నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మైదాన్ హవల్లి ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక భారతీయుడు భారతీయ మహిళను అతి దారుణంగా చంపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి అతన్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఆమె యొక్క వివరాలతో కూడా నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అతని యొక్క ఫోటోనైతే విడుదల చేయడం జరిగింది. మైదాన్ హవల్లి ప్రాంతంలో ఇతనైతే దారుణంగా హత్య చేశాడని చెప్పేసి ఆ యొక్క ఆయుధాన్ని మరియు అలాగే అతని యొక్క ఫోటోను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విడుదల చేసింది. మీకు స్క్రీన్ మీద అయితే అతని యొక్క ఫోటో కనపడుతూ ఉంది. అతని యొక్క మొహం మీద చూడండి, రక్తం అయితే ఉందన్నమాట. ఒక మనిషిని అతి దారుణంగా చంపి ఏమాత్రం భయం లేకుండా మనం చూసుకుంటే పోలీసులు పట్టుకున్న తర్వాత కూడా విచారణలో ఎటువంటి విషయాలు వెల్లడిస్తున్నాడన్నదైతే పోలీసులు వివరించలేదు. అతను ఏ రాష్ట్రానికి చెందినవాడు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రనా లేకపోతే భారతదేశంలోని ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడించలేదు. కానీ చనిపోయిన మహిళ మనం చూసుకుంటే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మహిళని మీ అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఏదైనా సమస్య వచ్చినప్పుడు దయచేసి చంపేంత వరకు ఎవరూ వెళ్ళొద్దండన్నా. ఎందుకంటే మన యొక్క కుటుంబాల కోసం దేశం కానీ దేశానికి వచ్చి మనమైతే కష్టపడుతూ ఉన్నాం. కానీ మనం ఏదో చిన్న చిన్న విషయాలకు పగ పెట్టుకొని ఆ యొక్క పగను మనం చూసుకుంటే చాలామంది చంపేంత వరకు అయితే వెళుతూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు ఇటీవల జరుగుతూ ఉన్నాయి. చాలామంది కువైటీలు భారతీయులను చంపేస్తూ ఉంటే కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో కొట్టుకునేంత వరకు వెళ్ళడం, తిట్టుకునేంత వరకు వెళ్ళడం, మరికొంతమంది ఇలా దారుణంగా చంపివేస్తూ ఉన్నారు. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు ఆ యొక్క మహిళను ఈ యొక్క వ్యక్తి ఎందుకు చంపవలసి వచ్చిందని చెప్పేసి. పోలీసులు ఆ యొక్క వివరాలు ఇంతవరకు అయితే వెల్లడించలేదన్నా. ఏదైనా దోపిడీకి ఆమెను చంపి ఉండవచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాలు ఉండవచ్చు అని చెప్పేసి చాలామంది అయితే చెబుతూ ఉన్నారు. కానీ పోలీస్ అధికారుల నుంచి ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దు. అలాగే అతని యొక్క ఫోటోనైతే మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఇటువంటి ఎవరైతే హంతకులు ఉన్నారో మన చుట్టుపక్కల మన మధ్యనే తిరుగుతూ ఉంటారో వారందరితో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.